నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and horoscope reader. మనం Aum Tara అని చెప్పేసి ఈ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అలాగే మన కంటెంట్ నచ్చితే కనుక అందరూ లైక్ చేసి వేరే వాళ్ళకి కూడా వీడియోస్ షేర్ చేస్తూ ఉండండి. ఈ ఛానల్లో టారో కార్డ్ ప్రెడిక్షన్సే కాకుండా క్రిస్టల్ అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ అంటే ఏంటి, క్రిస్టల్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎలాంటి క్రిస్టల్స్ని ఉపయోగించుకోవాలి అనే వీడియోస్తో పాటుగా స్విచ్ బోర్డ్ థెరపీ కానివ్వండి, మేనిఫెస్టేషన్స్ టెక్నిక్స్ కానివ్వండి, అలాగే మంచి మంచి రెమెడీస్ కానివ్వండి, రిలేషన్షిప్ గురించి కానివ్వండి, బిజినెస్ గురించి కానివ్వండి, రెగ్యులర్గా మనం ఏదైతే ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తూ ఉంటామో వాటన్నిటికీ సంబంధించిన రెమెడీస్ కూడా అందించడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఏదైనా విషయాల గురించి ఆధ్యాత్మికంగా కానివ్వండి, రెమెడీస్ కానివ్వండి, స్విచ్ బోర్డ్స్ కానివ్వండి తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తూ ఉండండి. రెగ్యులర్ అప్డేట్ కోసం మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఈ ప్రిడిక్షన్స్ మనం ఇప్పుడు చెప్పబోయేవి జనవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు వర్తిస్తాయి. డిస్క్రిప్షన్లో మీకు సంబంధించిన రెమెడీస్ కూడా, స్విచ్ వర్డ్స్ కానివ్వండి, రెమెడీస్ కూడా అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి గమనించగలరు.
Karkataka Rasi tarot card predictions చూద్దాము. కర్కాటక రాశికి సంబంధించి ఎవరైతే బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారో, గత కొంతకాలంగా కూడా మనం ఇన్వెస్ట్ చేసాము, బట్ దాని నుంచి రిటర్న్స్ అనేవి స్లోగా ఉన్నాయి, బిజినెస్ కూడా స్లో చాలా స్లోగా రన్ అవుతుంది, దీనికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు, లేకపోతే ఎలా మనం బిజినెస్లో ముందుకు వెళితే, ఏ మార్గాన్ని ఎంచుకుని ముందుకు వెళ్తే బాగుంటుంది అనే ప్రణాళికలు చేసుకుంటారు. అలాగే బిజినెస్కి సంబంధించిన ప్రమోషన్స్ కానివ్వండి, మార్కెట్లోకి వెళ్ళడానికి ఎలాంటి ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్తే బాగుంటుందో అలాంటి విషయాల మీద కానివ్వండి చాలా ఫోకస్ పెడతారు. అలాగే బాగా ప్రమోట్ కూడా చేయగలుగుతారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే స్లో అండ్ స్టడీగా మీకు మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా దాన్ని ఎలా పైకి తీసుకురావాలి అనే ప్లాన్స్ మాత్రం ప్లాన్స్ మీద మాత్రమే మీరు ఫోకస్ చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇకపోతే ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, గత కొంతకాలంగా కూడా ఆల్రెడీ బిజినెస్ని నడిపిస్తూ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. మంచి లాభాలు చూస్తారు, మంచి సేల్స్ పెరుగుతాయి, విపరీతంగా పెరుగుతాయి సేల్స్ అనేవి. బిజినెస్లో ఎప్పుడూ చూడనటువంటి ప్రాఫిట్ అయితే ఖచ్చితంగా ఈ మంత్లో చూస్తారు. ఈ ఫిఫ్టీన్ డేస్ టైంలో మీ బిజినెస్ అనేది చాలా బాగుంటుంది. మీరు చేసే బిజినెస్ ఏదైనప్పటికీ కూడా సేల్స్ అనేవి చాలా బాగుంటాయి. అలాగే మీ ప్రమో మీరు ప్రమోట్ చేసే విధానం కానివ్వండి, మార్కెట్లో మీ బిజినెస్ని మీరు ప్రమోట్ చేసుకునే విధానం కానివ్వండి, మీ మిమ్మల్ని ఒక స్థాయికి తీసుకువెళ్తుందన్నమాట. కొత్త ప్రాజెక్ట్స్ అందుకోవడంలో, వాటిని ఇన్ టైంలో అందరికీ అందించడంలో కానివ్వండి, ఇంకా అంటే లాభాల్ని తెచ్చిపెట్టే మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అనుసరిస్తారు. ఖచ్చితంగా లాభ మార్గంలో మాత్రమే ముందుకు వెళ్తారు. మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. బిజినెస్ పరంగా చూసుకుంటే కనుక నంబర్ వన్ స్థాయికి ఎదుగుతారు. ఇలాంటి స్థాయి కోసం కొన్ని సంవత్సరాలుగా ఏదైతే ఎదురు చూస్తున్నారో అలాంటి స్థాయిని ఖచ్చితంగా ఈ జనవరి ఫస్ట్ సెకండ్ వీక్లో మీరు చూస్తారు. ప్రతి ఒక్కరిని కూడా మీ బిజినెస్ టెక్నిక్స్తో ఆకర్షిస్తారు. జనాకర్షణ, జన ధనాకర్షణ సమృద్ధిగా ఉంటుంది. ఫస్ట్ సెకండ్ వీక్స్లో కూడా చాలా బాగుంటుంది. సో బిజినెస్లో మాత్రం ఖచ్చితంగా మీరు ఏదైతే మీరు చేరుకోవాలి అన్న స్థానం ఏదైతే ఉందో దాన్ని అయితే అందుకోగలుగుతారు. ఇకపోతే ఉద్యోగపరంగా చూసుకుంటే కనుక ప్రమోషన్స్ కానివ్వండి, శాలరీ ఇంక్రిమెంట్స్ కానివ్వండి, ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కావచ్చు, జాబ్ చేంజ్, కెరియర్ చేంజ్ కావచ్చు, ఇలా అన్ని విషయాల్లో మంచి గ్రోత్ అయితే కనిపిస్తుంది. జాబ్ చేంజ్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా మంచి మరి మరొక ఉద్యోగ అవకాశం ఖచ్చితంగా వస్తుంది. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా బెటర్ శాలరీతో ఇంకొక జాబ్ అవకాశం వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే కొత్తగా జాబ్ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూసే వాళ్ళు కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, ప్రమోషన్స్ కానివ్వండి, సేమ్ కంపెనీలోనే కంపెనీ అంటే ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, మంచి గ్రోత్ ఉంది, అలాగే అక్కడ ఒక ప్రమోషన్ కోరుకుంటున్నారు అనుకునే వాళ్ళకు కూడా ప్రమోషన్స్ మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని వరిస్తాయి. దాంతోపాటుగా మీకు మీ స్థాయి ఏదైతే ఉందో మీ స్థాయితో పాటుగా మీ ఫినాన్షియల్ గ్రోత్ కూడా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా పిల్లలకి సంబంధించి మరీ ముఖ్యంగా ఎవరైతే ఆల్రెడీ మ్యారేజ్ ఫిక్స్ అయి ఉన్నవారో లేదంటే పెళ్లి సంబంధాలు వెతుకుతున్నారు అనుకున్నప్పుడు ఏదైనా అంటే జనరల్గా ఇది సీజన్ కాదు, బట్ ఏదైనా కొంచెం పాజిటివ్గా ఇంతకుముందు ఏదైనా మీరు ప్రయత్నాలు చేసుంటే కనుక కొన్ని పాజిటివ్ సైన్స్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా బర్త్డేస్ కానివ్వండి, కొన్ని సోషల్ ఈవెంట్స్ కానివ్వండి, పార్టీస్కి కానివ్వండి, ఎవరైనా మీకు సంబంధించిన సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవడంలో కానివ్వండి, ఈ టూ వీక్స్ కూడా కొంచెం ప్రతిదీ కూడా మేబీ ఫెస్టివల్ సీజన్ కాబట్టి చుట్టాల తాకిడి పెరగడం కానివ్వండి, మీ ఇంటికి ఫ్రెండ్స్ వెళ్తూ వస్తూ ఉండడం కానివ్వండి, కొన్ని అంటే చాలా పండగ వాతావరణం నెలకొంటుంది మీ ఇంట్లో గట్టిగా చెప్పాలంటే. అంతేకాకుండా మీ స్నేహితుల్ని, మీ బంధువుల్ని, దూర బంధువుల్ని అందరినీ కలిసి చాలా ఆనందంగా ఈ టైం అంతా కూడా గడుపుతూ ఉంటారు. అంతేకాకుండా మీరు ఆరోగ్యం మీద మాత్రం చాలా శ్రద్ధ పెట్టాలి. ఖచ్చితంగా మీరు హెల్త్ నెగ్లెక్ట్ చేసినట్లయితే కనుక చాలా పెద్ద ప్రాబ్లమ్స్ లైఫ్లో ఎదుర్కొనే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే కనుక వాటిని అలానే నెగ్లెక్ట్ చేయకుండా శ్రద్ధ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. దాంతోపాటుగా ఏదైనా రెగ్యులర్గా చేయించుకోవాల్సిన టెస్టులు కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి, నెగ్లెక్ట్ చేయడం వల్ల కూడా మీకుండే సమస్య ఏదైతే ఉందో అది అధికమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మెడికల్ ఎక్స్పెన్సెస్ కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా మీ హెల్త్ అనేది కాపాడుకోండి. అంతేకాకుండా ట్రావెల్ చేసేటప్పుడు, నైట్ జర్నీస్ చేసేటప్పుడు, సెల్ఫ్ డ్రైవ్ చేసేటప్పుడు కూడా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు మీతో ఉన్న ఇంపార్టెంట్ అంటే గోల్డ్ కానివ్వండి, విలువైన వస్తువులు కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, అన్ని విషయాల్లో చాలా అలర్ట్గా ఉండండి. అవి కోల్పోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఏదో ట్రావెల్ చేస్తున్నప్పుడు నిద్రపోకుండా, వేరే వాళ్ళతో ఎక్కువ ముచ్చట్లు పెట్టకుండా దయచేసి కాన్షియస్గా ఉండండి. ఖర్చులను కూడా అదుపు చేసుకునే ప్రయత్నం చేయండి. ఫినాన్షియల్గా కొన్ని ఇన్బ్యాలెన్స్ కొంచెం ఇన్బ్యాలెన్స్ ఉండే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అన్నెసెసరీ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అవసరమైన చోట మీకు డబ్బు అనేది లేకుండా కొంచెం ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎక్కడైతే ఎక్కువ ఖర్చులు అవుతున్నాయో ఆ ఖర్చును తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీకు సంబంధించిన సీక్రెట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరికి చెప్పే ప్రయత్నం చేయకండి. జరగాల్సిన టైం వచ్చినప్పుడు అందరిలోని అందరి నోట్లో మీకు సంబంధించిన విషయాలే ఎక్కువ డిస్కషన్ జరగడం వల్ల అది మీకు కొంచెం లేట్ అవ్వడం, మీరు చేసుకున్న ప్లాన్స్ అన్నీ పోస్ట్పోన్ చేయడం కానివ్వండి, అవి జరగకపోవడం కానివ్వండి అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి మీ విషయాలు మీ దగ్గర సీక్రెట్గా ఉంచుకునే ప్రయత్నం మాత్రమే చేయండి. ఎప్పుడు మిమ్మల్ని గమనించే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. Thank you so much.